అనంతపురం జిల్లాలో రీసర్వే పనులు వేగవంతంగా, పారదర్శకంగా నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆయన రీసర్వే కార్యక్రమాలను పర్యవేక్షించేందుకు అనంతపురం మండలం మన్నీల గ్రామాన్ని సందర్శించారు. గ్రామ సరిహద్దు రాయి పరిశీలన. మన్నీల గ్రామంలోని గ్రామ సరిహద్దు రాయిని జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. గ్రామ సరిహద్దు ఏ విధంగా నిర్ణయిస్తున్నారని అక్కడి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్, మండల సర్వేయర్, గ్రామ సర్వేయర్, గ్రామ రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకున్నారు. రీసర్వేకి సంబంధించిన గ్రామ సర్వే టీంలు ప్రతిరోజు విధిగా పనులకు హాజరు కావాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.